Hi friends, welcome back to Golden Queen's. మా పిన్ని అయితే మా కోసం సున్నుండలు చేసింది. అది ఎలా చేసిరో ఇప్పుడు చూసేద్దాం.
ముందుగా ఒక స్టవ్ పై కడాయి తీసుకొని తర్వాత ఒక గ్లాసు మినపప్పు గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించింది మా అత్త. ముందుగా ఒక గ్లాసు చక్కెర తీసుకొని దాన్ని పౌడర్ లెక్క చేసుకొని తర్వాత మినపప్పుని కూడా పౌడర్ లెక్క చేసుకొని తర్వాత రెండింటిని మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు తగినంత నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత లడ్డూలాగా చేస్తే సున్నుండలు రెడీ. ఎంతో టేస్టీ సున్నుండలు మీరు ఇంట్లో ట్రై చేయండి.
మా అత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోకి అయితే మేము 50 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.
Thank you for watching.